శంకుస్థాపనలు చేసి సరిపెట్టడం కాకుండా అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధార రెడ్డి తెలిపారు నెల్లూరు ఇరవైయవ డివిజన్లో డ్రైవింగ్ పనులకు శంఖస్థాపన చేశారు చాలా సంతోషం ఇరవైయవ డివిజన్లో ఈరోజు అభివృద్ధి పనులకి డ్రైవింగ్ నిర్మాణానికి శంఖుస్థాపన చేసుకున్నాం తెలుగుదేశం పార్టీ కూటం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా సాగుతున్నాయి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క అభివృద్ధి పనులు రాష్ట్రం అంతా కూడా విస్తృతంగా జరుగుతున్నాయి ముఖ్యంగా ఈ యొక్క డివిజన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై డివిజన్లో ఈ ఎనిమిది నెలల్లోనే అక్షరాల రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు రమేష్ రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఈ యొక్క డివిజన్లో జరిగిన పనులు కానీ జరుగుతున్న పనులు కానీ అక్షరాల రెండు కోట్ల ఎనభై లక్షలు ఈ ఒక్క ఇరవై డివిజన్లో జరిగిన పనులు జరగబోతున్న పనులు అది కాకుండా ఈరోజు మనం ఏదైతే డ్రైన్ కోసం శంకుస్థాపన చేసుకున్నాం ఇవి కాకుండా వచ్చే నెల తొమ్మిదవ తారీఖున మార్చి తొమ్మిదవ తారీఖున ఈ యొక్క డివిజన్లో ఒకే రోజు కోటి ఇరవై లక్షల రూపాయలు వేయంతో అభివృద్ధి పనులకి మన శంకుస్థాపన చేస్తున్న చెప్తున్నాం కేవలం శంకుస్థాపనలే కాదు మార్చి తొమ్మిదో తారీఖున శంకుస్థాపనలు చేసే పనులన్నీ అక్షరాల అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తానని చెప్పిన కూడా మాట ఇస్తున్నా ఎందుకని చెప్తున్నానంటే అభివృద్ధి పనులంటే ఏదో ప్రజలు అడిగారని చెప్పని ఎమ్మెల్యేలుగానే ఎంపీలుగా ఉన్నామని చెప్పని టెంకాయలు కొట్టేసి టీవీలను పిలిచి ఫోటోలు తీసుకుంటే సరిపోదు పక్క రోజు పనులు జరుగుతున్నాయా లేదా అన్నది ముఖ్యం అందుకే అధికారులకి కాంట్రాక్టర్లకి నేను స్పష్టంగా చెప్పా ఎక్కడైనా నా చేత టెంకాయ కొట్టించారంటే ఆ యొక్క సమయం చెప్పి ఆ సమయం కల్లా పూర్తి చేసి అందించి తీరాలా అలా అందనప్పుడు అధికారుల మీద కాంట్రాక్టర్ మీద స్థానిక ఎమ్మెల్యేగా కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పిన కూడా మాట చెప్పడం జరిగింది ఇదే విధంగా ఇప్పటిదాకా ఈ యొక్క డివిజన్లో రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో పూర్తయిన పనులు కానీ జరుగుతున్న పనులు కానీ అదేవిధంగా మార్చి తొమ్మిదవ తారీఖున ఏదైతే కోటి ఇరవై లక్షల రూపాయలు వినతో ఈ యొక్క ఒక్క డివిజన్లోనే మనం చేసుకోబోతున్న అభివృద్ధి పనులైతే ఖచ్చితంగా అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తానని చెప్పి ఇంకా కూడా స్థానికులు కోట్లు ఒక్క సంవత్సరంలోనే ఈ యొక్క డివిజన్కి సంవత్సరం పూర్తి కాకముందే నాలుగు కోట్లు అదేవిధంగా స్థానిక ప్రజలు చెప్పినటువంటి మిగతా సమస్యల్ని వచ్చే ఆర్థిక సంవత్సరంలో అంటే ఏప్రిల్ పైన తప్పకుండా పెట్టి పూర్తి చేసి అందిస్తామని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని చెప్పని మాట ఇస్తుంది మరెన్నో వీడియోల కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి